హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. చిన్నునైతే ఈరోజు అయితే స్కూల్కి అయితే పంపించాను. మొన్న రీసెంట్ వ్లాగ్లో అయితే పెట్టాను కదా నేను, బిఫోర్ వ్లాగ్లో అయితే చిన్నుకి చెవి నొప్పి లేసింది అని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే పెట్టాను కదా నేను. చిన్నుకైతే చెవి నొప్పి అయితే తగ్గింది. టూ డేస్ అయితే ఇంట్లో ఉంచేసాము, స్కూల్కి అయితే పంపించలేదు. మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా యథావిధిగా నొప్పి వస్తే ఎలా ఎలానో అని చెప్పేసి స్కూల్కి అయితే పంపించలేదు. ఇక పెద్దవాళ్ళకి చెవి నొప్పి వస్తేనే తట్టుకోలేము మనము, ఇక పిల్లలు ఏం తట్టుకుంటారు చెప్పండి. చిన్నుని స్కూల్కి అయితే పంపించేశాను. మార్నింగ్ అయితే కర్రీ అయితే చేయలేదు, అంత ఎర్లీ మార్నింగ్ అయితే లేట్ అయింది. అందుకని చెప్పేసి చిన్ను మందం ఎగ్స్ అయితే అప్పటికప్పుడు చేసేసి చిన్నుకైతే బాక్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే నేనైతే బెండకాయ చారు అయితే చేస్తున్నాను. చాలా మందికి బెండకాయ చారు అంటే చాలా ఇష్టం ఉంటుంది, నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇక బెండకాయలు అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. కరివేపాకు, అలాగే పోపుకు వేసుకోవడానికి మిర్చి ఒకటి, అలాగే ఆనియన్స్, ఎండుమిర్చి కూడా వేస్తాను నేను. చాలా అంటే చాలా బాగుంటుంది బెండకాయ చారు. మీకు కూడా ఇష్టం అనే వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను నేను. ఈరోజైతే కొంచెం చింతపండు ఎక్కువనే అయ్యింది, ఇక తగ్గట్టుగా వేసేసుకోవాలి చింతపండు రసం. ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. నేను ఫస్ట్ కరీంనగర్కి వచ్చిన కొత్తలో హాస్టల్లో ఉండేదాన్ని. హాస్టల్లో అయితే బెండకాయ చారు అయితే అస్సలు చే చేయకపోయేవాళ్ళు. ఇక మా ఓనర్ అక్కని అడిగి మరీ బెండకాయ చారు చేయించుకొని మరీ తిన్నాము మేము. అదైతే నాకు ఇంకా గుర్తుంటుంది. నాకు తెలిసి చాలా మందికి బెండకాయ చారు అంటే ఫేవరెట్ అయి ఉంటుంది. ఇక హాస్టల్లో అయితే బెండకాయ చారు ఎక్కువ చేసే వాళ్ళు అయితే కాదు, ఎక్కువ చట్నీసు, ఫ్రై కర్రీస్ ఎక్కువ చేసేవాళ్ళు, అలాగే సాంబార్ ఇలాంటివే. కానీ ఎప్పుడైతే బెండకాయ చారు అయితే చేయకపోయేవాళ్ళు. ఇక మేమైతే అడిగి మరీ చేయించుకునే వాళ్ళం మా రూమ్మేట్స్ మీ. కరివేపాకు దొరకడమే చాలా అంటే చాలా కష్టమైపోతుంది. మా ప మా పక్కన అక్కయ్య వాళ్ళకైతే ఉంది, చాలా లేతగా ఉంటుంది కరివేపాకు. ఇక మంచిగా ఉన్నాకంటే కూడా పైన ఉంటుంది. ఇక లాతదే తీసుకొచ్చాను నేను. మాకైతే ఇంటి దగ్గరనే ఉంది మా చె మాకైతే కరివేపాకు చెట్టు, అందరు మా ఇంటికి వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక చీడొస్తుంది అని చెప్పేసి మా అమ్మమ్మ మొత్తం తుంచేసింది, తెంపేసింది, ఆకులన్నీ తెంపేసింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎగురు వస్తుంది. ఇంకా ప్రతి కర్రీలో నేనైతే అల్లం అయితే వేస్తాను, అందరు కూడా వేసుకుంటారు. కానీ కొంతమంది ఏంటంటే నాన్ వెజ్లోనే వేస్తూ ఉంటారు, మిగతా కర్రీలలో అయితే వేయరు. అలాగే కొందరు పప్పులో అల్లం వేసుకోవద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. నాకు మాత్రం అల్లం వేయంది అసలు కర్రీనే వండబుద్ధి కాదు. ఒకవేళ అల్లం లేదు ఇంట్లో ప్రజెంట్ అని అంటే మాత్రం షాప్లోకి వెళ్ళి కొనుక్కొచ్చుకొని మరీ కర్రీలో వేసే వేసుకుని అయితే వం వండేసుకుంటాను. అంతేకాని అల్లం లేకపోతే అస్సలు కర్రీ చేయబుద్ధి కాదు నాకైతే. బెండకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. వాటర్ అయితే పెట్టేశాను అమ్ముల తల్లికి స్నానం చేపిద్దాము అని చెప్పేసి. ఇక ఇది మరిగేలోపు, బెండకాయ చారు మరిగేలోపు అమ్ములకైతే స్నానం అయితే చేపించాలి. అన్నం అయితే తినిపించాను. అన్నం తినిపించడమే ఒక గంట టైం పడుతుంది నాకు. చాలా లేటు తినడం అయితే మా అమ్ముల తల్లి మస్తు అంటే మస్తు సతాయిస్తుంది తిండి విషయంలో. టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసేసుకుంటున్నాను. ఓ అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. చెప్పు రాములు, ఆ నోట్లో పెట్టుకొని ఏం మాట్లాడుతావు? ఆగు, తిన్నాక మాట్లాడు. తిను, తిన్నాక మాట్లాడు, సరేనా? దోస్తా దా దగ్గరికి దా. ఉప్పు కారం అయితే వేసేసుకున్నాను. మంచిగా మరగాలి, ఇదంతా కూడా మంచిగా మరిగి దగ్గర అయితే పడాలి. ఇక మా అమ్ముల తల్లికి గుర్తుకొచ్చిన ప్రతిసారి తనకి దోస్తు పెట్టాలి, తనకి ఐఫై ఇవ్వాలి. ఇప్పుడు తను చేసేది అదే పని, నాకు దోస్తు పెట్టు ఐఫై ఇవ్వు అని చెప్పేసి చెప్తా ఉంది. దీన్ని చూస్తే నాకైతే మస్తు నవ్వుతుంది అప్పుడు. నేను నీ దోస్తున్న ఖర్చు చేస్తా అని చెప్పేసి ఇట్లా అన్నా అనుకో, కథ ఇక ఏడవడం అయితే స్టార్ట్ చేస్తుంది. దోస్తుండాలా, ఐఫై ఇవ్వాలా కదా అను దోస్త్ దోస్త్ మన మన సబ్స్క్రైబర్స్ దోస్తుండు నువ్వు, సరేనా? ఐఫై ఇవ్వు వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి ఐఫై. Okay, good girl. తిను, తొందర తొందర తిను, నములు తిను. ఇగో అమ్ములు, నిన్ను దోస్తు ఖర్చు చేస్తా, నిన్ను దోస్తుండా ఖర్చు చేస్తా, ఖర్చు చేస్తా నీ దోస్తుండా నేను. Thank you.
Fifteen thousand subscribers, thank you so much. అమ్ముల తల్లికి స్నానం అయితే చేపించేశాను. ఇక ఈ డ్రెస్ అయితే మేము విశాల్ మార్ట్లో తీసుకున్నాము. చాలా చిన్నగా అయిపోయింది. అంటే మేము తీసుకునేటప్పుడు కొంచెం పెద్ద సైజే తీసుకున్నాము. ఇక ఇది పిండిన తర్వాత మొత్తం క్లాత్ అనేది దగ్గరికి అయితే వచ్చేసింది. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేము బోనాలు పెట్టిన ఫస్ట్ రోజు అయితే ఇదైతే వేసాము, ఈ డ్రెస్ అయితే వేసాము. ఇక ఎక్కువ మా చిన్నయే వేస్తాం మామూలు తల్లికి డ్రెస్సెస్. ఇలాంటివి మెత్తటివి అయితే వేస్తాను, పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది. ఇక ఏదన్నా కొంచెం గుచ్చుకునేలాంటి డ్రెస్ వేసినా కూడా అస్సలు తను ఉంచుకోదు, ఊకే ఇలా పట్టి ఇగ్గేస్తూనే ఉంటుంది. రోజు వేస్తా ఇలా పిలక, అస్సలు అంటే అస్సలు ఉంచుకోదు, తొందరనే ఇట్లా పీకేస్తుంది. కుంకుమ అయితే డైలీ నేను పెట్టుకునేటప్పుడు పెట్టు మమ్మీ అని చెప్పేసి అంటా ఉంటుంది. అయ్యో ఉమ్మ పెట్ట, ఉమ్మ పెట్టు మమ్మీకి. అగో పెట్టింది, తుడుచుకుంటుంది. కొత్తిమీర మీరు ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా సరే ఇలా మంచిగా కవర్లో పెట్టేసుకొని పెట్టేసుకోండి, ఖరాబ్ అవ్వదు, మంచిగా ఉంటుంది, మంచిగా ఫ్రెష్గా. కింద కాడలన్నీ కూడా మంచిగా కట్ చేసి ఇలా పెట్టేసుకోవాలి. మంచిగా ఇట్లా మంచిగా ముడేసుకొని పెట్టేసుకుంటే ఖరాబ్ కాదు. లేదు అంటే ఇవన్నీ కూడా మంచిగా మొత్తం కొత్తిమీర మొత్తం మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక ఇలాంటి ప్లాస్టిక్ ప్లాస్టిక్ బౌల్లో పెట్టేసి క్యాప్ పెట్టేసినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు కావాల్సినంత తీసి అయితే వేసేసుకోవచ్చు కర్రీలో. నైట్ అన్నం తిన్న తర్వాత బౌళ్ళన్నీ కూడా తోమేసి అయితే పెట్టేసుకుంటాను. ఇక పొద్దున ఎక్కువ పని ఉండదు. నైటు బౌళ్ళన్నీ కూడా కడిగేసుకొని పెట్టేసుకుంటే ఇక ఇప్పుడైతే బౌళ్ళు ఉన్నాయి, బౌళ్ళు అయితే తోమాలి. పొద్దున పొద్దునవి టీ తాగినవి, ఇక పిల్లలు పిల్లలకి తినిపించినవి ఉంటవి కదా, అవన్నీ కూడా తోమేసుకోవాలి. ఇంకా బట్టలు అవుతున్నాయి, అవన్నీ కూడా మడత పెట్టాలి. మడత పెట్టి ఎవరి వాళ్ళకి సర్ది అయితే పెట్టేసేయాలి. చాలా పని ఉంది ఇంకా. నేనైతే టీ అయితే తాగినా, ఇంకా అన్నం అయితే తినలేదు. మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయనులే కానీ టీ తాగి డైరెక్ట్గా లంచ్ అయితే చేసేస్తాను నేను. మన ఛానల్కి రీసెంట్గానే ఫిఫ్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. మీ సపోర్ట్కి thank you thank you so much. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళీ ఒకసారి అందరికీ thank you thank you so much అండి. తుంచేసుకున్నాను కొత్తిమీరను. ఇక ఇదంతా మంచిగా కడిగి బెండకాయ చారులో అయితే వేసేసుకోవడమే.
ఏ కర్రీలో అయినా కూడా మంచిగా కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఏ కర్రీలోనైనా సరే నేనైతే పచ్చి ధనియాల పొడి అయితే వేస్తాను. కొత్తిమీర లేకపోయినా సరే పచ్చి ధనియాల పొడి వేసుకుంటే మనం కొత్తిమీర వేసుకున్న ఫ్లేవర్ అయితే వస్తుంది కర్రీకి. ఆల్మోస్ట్ కర్రీ చేయడం కంప్లీట్ అయిపోయినట్టే. ఇక ఇదంతా కూడా మంచిగా కర్రీ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బౌల్ అన్నీ కూడా తోమేసుకొని ఇదంతా కూడా కడిగేసుకోవాలి. గ్యాస్ కూడా అంతా పొంగిపోయింది ఇందాక బెండకాయ చారు. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక కర్రీ చేసి నేనైతే అలా బెడ్లో కూర్చున్నానో లేదో స్కూల్ నుంచి అయితే ఫోన్ వచ్చింది. మా చిన్నుకి కడుపు నొప్పి లేస్తుందంట, వామిటింగ్ చేసుకున్నాడంట స్కూల్లోనే. ఇక మా ఆయన అయితే వెళ్ళారు తీసుకొద్దాము అని చెప్పేసి. అసలు ఎందుకు ఇలా అవుతుందో ఏమో, ఏం అర్థం కావట్లేదు. పిల్లలకి ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి టూ మంత్స్కి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి ఎప్పుడు ఏదో ఒకటి. హాస్పిటల్లో అయితే మంచిగానే చూపిస్తున్నాము, అన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు డాక్టర్స్. కానీ ఇక పిల్లలకైతే ఏదో ఒకటి ఏదో ఒకటి. నిన్ననే ఒక టూ డేస్ అయితే స్కూల్కి అయితే పంపించలేదు చెవి నొప్పి లేసి. ఇక ఇవాళ ఇలా స్కూల్కి పంపించామో లేదో అలా వామిటింగ్ చేసుకున్నాడు అని చెప్పేసి కాల్ అయితే వచ్చింది. దగ్గినవా బాగా?
దగ్గి వామిటింగ్ చేసుకొని బాగా సౌండ్ వచ్చింది.
ఏమన్నది మేడం? ఇక ఇంటికి అన్నదా?
అన్నది ఇంకో అన్నది.
ఫోన్ చేసింది తెలుసా డాడీకి? డాడీకి ఫోన్ చేసింది మీ మేడం.
ఎప్పుడు?
వామిటింగ్ చేసుకున్న తర్వాత చేసింది. వామిటింగ్ చేసుకున్నాడు మీ యువాన్షు స్కూల్లో రండి అని చెప్పేసి ఫోన్ చేసింది. డాడీ వచ్చి తీసుకొచ్చిండు.
వామిటింగ్ చేసుకున్న తర్వాత ఫోన్ చేసిందా?
మీ యువాన్షు వామిటింగ్ చేసుకున్నాడు రార్రి స్కూల్ కని ఫోన్ చేసింది.
అప్పుడు
నువ్వు మేడంకి కడుపు నొస్తుంది మేడం నాకు అని చెప్పేసి
చెప్పలే. అంటే వామిటింగ్ పెంచుకున్నా పెంచుకున్నా వచ్చింది.
అవునా? కడుపు నొస్తుంది అన్నమాట కదా మీ మేడం చెప్పింది. కడుపు నొస్తుంది అంటుండు మీ యువాన్ష్ అని చెప్పేసి చెప్పింది మేడం.
చెప్పి చెప్పిందా?